తడ మండలం బోడిలింగాలపాడు గ్రామం వద్ద జరిగిన స్కూల్ బస్ ప్రమాద దుర్ఘటనపై ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ తీవ్ర దిగ్భ్రాంతిని వెలిబుచ్చారు. ప్రమాదం ఘటన తెలిసిన వెంటనే సంబంధిత అధికారులతో మాట్లాడి సహాయక చర్యలను చేపట్టడం జరిగింది. అనంతరం గాయపడిన విద్యార్థులను ఆమె పరామర్శించారు. అంతేకాకుండా వైద్యులతో మాట్లాడి మెరుగైన వైద్య సదుపాయాలు కల్పించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఆమెతో పాటు తెలుగుదేశం పార్టీ మరియు కూటమి పార్టీల నేతలు పాల్గొన్నారు.
కొంచెం ఎంఆర్ఓ గారు ఏడు నెలలు కొడుకుంటే అట్ట కాదు, ఎమ్మెల్యే గారు కూడా అట్లా ఉండండి, సైడ్ వచ్చి మాకు వైద్యం చేసే వాళ్ళకంట కొంచెం సైడ్ ఇవ్వండి.
బండిలో ఈ అబ్బాయి ఫస్ట్ వీళ్ళిద్దరు బయటపడ్డారు. ఆ అబ్బాయి ఫస్ట్ ఉన్న అబ్బాయి, ఈ అబ్బాయి.
3 hours. 3 hours.
అంటే నాలుగు కదా సార్, వేరే కండాదంటే మనం భయపడాల్సిన.
అందరికీ నమస్కారం. ఇవాళ సూళ్లూరుపేట తడ దగ్గర ఒక పెట్రోల్ బంక్ దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగింది. నారాయణ స్కూల్ బస్ యాక్సిడెంట్. కానీ 15 మంది పిల్లలు అడ్మిట్ అయ్యారు. కాకపోతే ఎవరికి మేజర్ ఇంజురీస్ ఏమీ లేవు, అన్ని మైనర్ ఇంజురీసే ఉన్నాయి. డ్రైవర్ కూడా తప్పేమీ లేదు. అదేదో లోపల యాక్సిలరేటర్ పోవడం వల్ల జరిగిన యాక్సిడెంట్. ఇది చాలా దురదృష్టకరం. ఈ లోపల బస్సు ప్రాబ్లం వల్లనే ఇది అయింది. డ్రైవర్ తన తెలివితో కొంచెం మేనేజ్ చేసి పిల్లల్ని కాపాడినట్టు ఇక్కడ వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. ఇది దురదృష్టకరమైన, ఇంకా ఇలాంటి సంఘటనలు జరగకుండా నారాయణ స్కూల్ వాళ్ళు ఇంకొంచెం జాగ్రత్తగా వెహికల్స్ అన్నీ కూడా మేనేజ్ చేస్తూ, అలాగే ఓవర్లోడ్ వల్ల కూడా కొంత ఇబ్బంది కలుగుతుందని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. ఆ ఓవర్లోడ్ లేకుండా ఎంతమంది పిల్లలైతే పట్టగలరో అంతమందినే ప్రతి బస్కి తీసుకోవాలని నారాయణ స్కూల్ వాళ్ళకు కూడా చెప్తున్నాను. ఇలాంటి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే పిల్లలు, చిన్న పిల్లలు, చాలా చిన్న వయసు పిల్లలందరూ కూడా ఇక్కడ అడ్మిట్ అయ్యారు. ఇలాంటి వాళ్ళకి ఏదైనా జరిగితే చాలా దురదృష్టకరం అవుతుంది. ఇంకా ఇలాంటి యాక్సిడెంట్స్ జరగకుండా నారాయణ స్కూల్ వాళ్ళు ఇంకొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మేడం,
కూడా ఫిట్నెస్ ఉంది, కాకపోతే లోపల ఏదో జరిగినట్టుంది, అన్ఎక్స్పెక్టెడ్ గా జరిగిన ఇష్యూ ఇది.
ఫిట్నెస్ అంటేనే బండి కండిషన్లో ఉన్న ఫిట్నెస్ ఇచ్చింది వచ్చి మేలో జస్ట్ 10 నెలల 9 నెలల సమయం, 9 నెలల్లోనే ఫిట్నెస్ కోల్పోయింది ఆ బస్సు అంటే అది స్క్రాప్ కింద లెక్క.
ఇంకా కూడా వాళ్ళు సర్వీస్ చేయించారనే చెప్తున్నారు.
మరి అట్లాంటి బస్సు
అదే అండి, అట్లాంటి బస్సెస్ కొంచెం పక్కన పెట్టి అలాంటివి లేకుండా కొంచెం అన్ని కండిషన్ చూసుకొని ఫిట్నెస్ అంతా కూడా నీట్ గా చేయించి బస్సు రోడ్డు మీదకి వస్తేనే బాగుంటుంది. ఎందుకంటే ఇది పిల్లల భవిష్యత్తు కాబట్టి, పిల్లలే కాదు ఎవరైనా సరే యాక్సిడెంట్ లో చనిపోవడం అన్నది కరెక్ట్ కాదు. అది ఎదురుగా ఏదైనా వెహికల్ వస్తే అది ఓకే, బట్ బస్సు ప్రాబ్లం వల్ల వచ్చింది కాబట్టి వాళ్ళకి కొంచెం.
టోటల్గా ఫిట్నెస్ ప్రాబ్లం అని.